Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా కార్యము నూతన పరచుము, హబక్కూకు 3:2. పిల్లలు గమనించాలి, మన జీవితంలో ఖచ్చితంగా దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, నూతనమైనటువంటి వారిని దేవుడు చేస్తాడు. దేవుడు చేయాలనుకుంటే దానికి ఆధారం అవసరం లేదు. ఒక చెట్టును దేవుడు మొలిపించాలంటే దానికి వేర్లు లేకుండా మొలిపించగలుగుతాడు. శూన్యంలో భూమిని వేలాడదీసిన దేవుడికి సమస్తము సాధ్యమే. మనం వెళ్తున్న సిచ్యువేషన్ నుంచి బయటపడేసే దేవుడు ఆయన చేయగలుగుతాడు. పరిస్థితిని బట్టి కాదు, ప్రభుని బట్టి చూద్దాం మనం ఏదైనా జరుగుతుందని. స్తోత్రం దేవా, యెహోవా కార్యము నూతనపరచండి. జీవితాలు నలిగిపోయి వేసారిపోయినటువంటి వారుగా ఉన్నారు. వారి జీవితాల్లో ఈరోజు ఈ యొక్క వాగ్దానం ద్వారా నూతనపరిచినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.